Chandrababu quash petition కు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ను తిరస్కరించడంతో చంద్రబాబు సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ సవాల్ చేస్తూ దాఖలు చేశారు. అయితే దీనిపై తాజా అప్డేట్స్ ఏంటి?
అంటే స్క్వాష్ పిటిషన్ కు సంబంధించి రేపు విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. లిస్ట్ లో మెన్షన్ చేస్తామని కూడా చెప్పినట్టుగా సమాచారం. మరి దాని మీద రేపు విచారణ జరిగిన తర్వాత స్క్వాష్ పిటిషన్ కు సంబంధించి సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, చంద్రబాబుకి ఏమైనా పాజిటివ్ గా వచ్చే డెసిషన్ అయినా తీసుకుంటుందా ఏంటి అనేది చూడాలి. యాక్చువల్గా హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. చంద్రబాబు స్క్వాష్ పిటిషన్ ని హైకోర్టు డిస్మిస్ చేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో యాక్చువల్గా నిన్న అడిగారు లూథ్రా చంద్రబాబు తరపు అడ్వకేటు, రేపు చూస్తామని చెప్పారు. ఇవాళ దాన్ని మెన్షన్ చేయడంలో రేపు లిస్ట్ లో పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది కాబట్టి రేపు ఏమన్నా స్క్వాష్ పిటిషన్ విచారణకు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఏసీబీ కస్టడీ బెయిల్ పిటిషన్లకు సంబంధించి కూడా విచారణ జరగాలి. అయితే ఈ రోజు జడ్జి సెలవు అని తెలిసింది. మరి జడ్జి సెలవు కారణంగా రేపు ఏమైనా విచారిస్తారా? మళ్ళీ శనివారం నుంచి మూడు రోజులు సెలవులు ఉంటాయి కోర్టులకి. దీనికి సంబంధించి ఇవాళ రేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ప్రసన్న, సుప్రీంకోర్టులో ఈరోజు క్వాష్ పిటిషన్ పై విచారణ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది కదా. సో మరి న్యాయమూర్తి ఈరోజు తీర్పిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అదే ఇవాళ విచారణ జరిగితే కనుక ఈ రోజు స్క్వాష్ పిటిషన్ మీద ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఇవాళ జరగకపోతే కనుక లిస్ట్ లో రేపు పెట్టినట్టుగా తెలిసింది కాబట్టి రేపు దాని మీద విచారిస్తారు. స్క్వాష్ పిటిషన్ వేసిన ఉద్దేశం ఏంటంటే అసలు కేసులో చంద్రబాబు తప్పు చేసినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి కొట్టివేయండి అనేది స్క్వాష్ పిటిషన్ సారాంశం. హైకోర్టు స్క్వాష్ ని డిస్మిస్ చేసింది కాబట్టి సుప్రీంకోర్టుకు వెళ్తే కనుక సుప్రీంకోర్టులో పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి, స్క్వాష్ లో చంద్రబాబుకు అనుకూలంగా వస్తుందా లేకపోతే ఏం తీర్పునిస్తుందా అనేది మనం చూడాలి.
Okay Prasanna, thank you for the updates. ఇక ఇదే అంశానికి సంబంధించి మరి పూర్తి సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, సుప్రీంకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై ఈరోజు విచారణ జరగనున్నట్లు తెలుస్తుంది. తీర్పు ఏ విధంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
శాలిని, ఏదైతే ఈ హైకోర్టు ఎప్పుడైతే ఈ క్వాష్ పిటిషన్ వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు నాయుడుది తిరస్కరించడం జరిగిందో దానిపై సవాల్ చేస్తూ వారు హైకోర్టులో ఒక అప్పీలు అనేది దాఖలు చేయడం జరిగి సుప్రీంకోర్టులో అప్పీల్ అనేది దాఖలు చేయడం జరిగింది. ఈ అప్పీల్ వ్యవహారానికి సంబంధించి మరి కాసేపట్లో దీనిపైన వాద ప్రతివాదనలు కూడా జరగనున్నాయి. అయితే ఈ కేసు వ్యవహారానికి సంబంధించి మరోపక్కన సిఐడి అధికారులు కౌంటర్ కూడా సిద్ధం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యవహారానికి సంబంధించి ఆయన పైన చేసిన కేసుల వ్యవహారాలన్నీ కూడా సక్రమమే, అతని పైన ఎలాంటి ఆరోపణలు అంటే ఏవైతే ఆరోపణలు చేస్తున్నామని చెప్పి అకారణంగా కేసులు నమోదు చేశామని చెప్తున్నారో దానిపైన సంబంధించిన సాక్ష్యాలు సేకరించడం కూడా జరిగింది. ఇరవై నెలల కిందట అతని పైన కేసు నమోదు చేశాం. ఆ తర్వాత కేసులో ఎనిమిది మందిని అరెస్ట్ చేసి వారు ఇచ్చిన స్టేట్మెంట్ రికార్డులు, ఆ తర్వాత సాక్షులను విచారణ చేపట్టడం, వారి స్టేట్మెంట్లన్నీ రికార్డు చేసి పక్కా ఆధారాలు దొరికిన తర్వాతనే చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశామని చెప్పేసి సిఐడి అధికారులు కోర్టులో ఒక పిటిషన్ కౌంటర్ కూడా దాఖలు చేసేందుకు కూడా సిద్ధమైనారు. మరో పక్కన ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఏసీబీ కోర్టులో సిఐడి అధికారులు మరో ఐదు రోజుల పాటు చంద్రబాబు నాయుడిని కస్టడీకి ఇవ్వాలి. రెండు రోజుల పాటు ఏదైతే ఏసీబీ కోర్టు కస్టడీకి ఇచ్చిందో ఆ కస్టడీ వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు naidu విచారణ వ్యవహారంలో కూడా సరైన విషయాలు కూడా పొందలేని సమాధానాలు ఇవ్వడం, అలాగే ఆయన న్యాయవాదులను అనుమతించిన క్రమంలో వారు కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించారు. కాబట్టి ఈ విచారణ వ్యవహారం అనేది సజావుగా సాగలేదు. కాబట్టి మరో ఐదు రోజుల పాటు విచారణకు ఆయన ఇవ్వాల్సిందిగా మరోసారి ఏదైతే సిఐడి అధికారులు ఆ ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం కూడా జరిగింది. ఈ రెండు రోజుల వ్యవహారానికి సంబంధించిన విచారణ అంతా కూడా సీల్డ్ కవర్లో ఇప్పటికే కోర్టు కూడా అందజేశారు. అయితే మరో పక్కన ఈ కేసు వ్యవహారానికి సంబంధించి chandrababu naidu ఏదైతే ఈ కేసు వ్యవహారం అటు స్కిల్ స్కామ్తో పాటు ఆ తర్వాత ఈ ఫైర్ గ్రిడ్ అంశం, ఆ తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ వ్యవహారాల అంశాల అన్నిటిపైన కూడా ఇప్పటికే పీటీ వారెంట్ల కోసం అని చెప్పేసి కోర్టులో అటు సిఐడి అధికారులు, ఆ తర్వాత సివిల్ పోలీసులు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో వాటి నుంచి ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఏదేమైనప్పటికీ chandrababu naidu వ్యవహారానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పైన కనుక వచ్చే తీర్పును బట్టే ఈ ఏసీబీ కోర్టులో ఈ కస్టడీ వ్యవహారానికి సంబంధించి, ఆ తర్వాత పీటీ వారెంట్ల వ్యవహారానికి సంబంధించి, దీంతోపాటు ఆ బెయిల్ ముందస్తు బెయిల్ వ్యవహారానికి సంబంధించి అంశాలపైన విచారణ జరిగే అవకాశాలు ఉంటాయి. శాలిని,
కృష్ణ, చెప్పండి, ఇటు అమరావతి ఇంగర్ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించి అలాగే అంగర్లలో జరిగినటువంటి అల్లర్ల కేసుకు సంబంధించి కూడా చంద్రబాబుపై కేసులు నమోదయ్యాయి. అయితే నిన్న ఏపీ హైకోర్టులో విచారణ జరిగినప్పుడు బెయిల్ పిటిషన్ రాలేదు, దాంతో చంద్రబాబు నిరాశపడ్డారు. అయితే ఈ రోజు కూడా ఏపీ హైకోర్టులో విచారణ జరిగినట్లు తెలుస్తోంది. ఈ రోజు తీర్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా, లేదంటే మళ్ళీ వాయిదా పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఈ కేసు వ్యవహారానికి ఏదైతే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అంశాలతో పాటు అంగళ్ళలో జరిగిన అల్లర్లు, ఆ తర్వాత ఫైర్ గ్రిడ్ అంశాలు, స్కామ్లు, వీటన్నిటిపైన కూడా పోలీసులు సిఐడి అధికారులు సిఐడి అధికారులు విడివిడిగా కేసులు నమోదు చేయడం జరిగింది. వీటన్నిటి అంశాల వ్యవహారానికి సంబంధించి ఆయన గతంలో ఏసీబీ కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకోవడం, ఆ కోర్టు దాన్ని తిరస్కరించడం, ఆ తర్వాత హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ కేసులన్నింటినీ కూడా ఏదైతే స్కిల్ స్కామ్ కానీ, అంగళ్ళ అల్లర్లు కానీ, ఆ తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ వ్యవహారం కానీ, ఫైర్ గ్రిడ్ అంశాలు కానీ, వీటన్నిటి వ్యవహారాలకు సంబంధించి ఇవన్నీ కూడా తప్పుడు కేసులు, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతోనే తనని ఇబ్బంది పాలు చేయాలి, తన పార్టీని నీరుగార్చే విధంగా కేసులు నమోదు చేసి జగన్ ప్రభుత్వం సిఐడి పోలీసులను పావులుగా వాడుకొని తనపైన కేసులు నమోదు చేశారు. కాబట్టి ఆ కేసులన్నీ కొట్టివేయాలని ఆయన సుప్రీంకోర్టులో ఏదైతే పిటిషన్ దాఖలు చేయడం జరిగిందో ఆ పిటిషన్ వ్యవహారానికి సంబంధించి దాని తీర్పు రిజర్వ్ ఉంది. సో ఆ పిటిషన్ పైన ఈరోజు విచారణ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపటి నుంచి వరుసగా మూడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు కోర్టుకు సెలవులు ఉన్న నేపథ్యంలో ఈరోజు ఆ క్వాష్ పిటిషన్ అంశం పైన కోర్టులో వాదనలు జరుగుతాయి. సిఐడి అధికారులు దీనిపైన కూడా కౌంటర్ దాఖలు చేస్తారు. మరి సిఐడి చేసిన వాదనలకు కోర్టు ఏకీభవిస్తుందా, లేకపోతే chandrababu naidu ఏదైతే అభ్యర్థన మేరకు క్వాష్ పిటిషన్ ఏదైతే హైకోర్టు క్వాష్ పిటిషన్ చేసిందో దానిపైన సవాల్ చేస్తూ అప్పీల్కి వెళ్ళాడు, ఆ అప్పీల్ని స్వీకరిస్తుందా అనే అంశం కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సుప్రీంకోర్టుకు తదనంతరం ఇటు ఏసీబీ కోర్టు కానీ హైకోర్టులో ఉన్న బెయిల్ల వ్యవహారం కానీ వాటన్నిటిపైన కూడా తీర్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. శాలిని
కృష్ణ, ఒకవైపు చంద్రబాబు తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తూనే ఉన్నారు. మరోవైపు ఒకవై మరోవైపు సిఐడి అధికారులు కూడా కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఒకవేళ ఈ విచారణపై వాదనలపై సిఐడి ఏమంటుంది, ఎలాంటి కౌంటర్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది?
శాలిని ఈ విచారణ వ్యవహారానికి సంబంధించి ఏదైతే కస్టడీ వ్యవహారంలో మరో ఐదు రోజుల పాటు సిఐడి అధికారులు కస్టడీ కావాలని పిటిషన్ దాఖలు చేయడం జరిగిందో, ఇప్పటికే రెండు రోజుల పాటు చంద్రబాబు నాయుడిని విచారణ పేరుతో అస విచారణ పేరుతో నానా ఇబ్బందులకు గురి చేశారు. గతంలో అరెస్టు వ్యవహారం సంబంధించి చేసినప్పుడు కూడా ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేయడం కూడా జరిగింది. ఈ కేసులో ఎప్పుడు ఏ ప్రశ్న అడిగినా కూడా chandrababu naidu సరైన సమాధానాలు ఇచ్చారు. ఇదంతా న్యాయవాదుల సమక్షంలో జరిగింది. కావాలంటే వాటన్నిటి వ్యవహారానికి సంబంధించి ఏదైతే వీడియో చిత్రీకరణ చేసిందో ఆ ఫుటేజ్లను కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవాలని కూడా చెప్తున్నారు. విచారణ పేరుతో సిఐడి అధికారులు ఏదైతే కస్టడీ పేరుతో చంద్రబాబు నాయుడుకి బెయిల్ రాకుండా ఆయన బయటకు రాకుండా నానా ఇబ్బందులు ఇబ్బందుల పాలు చేసేందుకే కస్టడీ పిటిషన్ అని పదే పదే దీనిపైన ప్రస్తావన తీసుకురావడం వచ్చింది. ఇప్పటికే రెండు రోజులు కోర్టు విలువైన సమయాన్ని అంటే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన రెండు రోజుల కస్టడీని ఇచ్చింది కాబట్టి మరో ఐదు రోజుల పాటు ఎలాంటి కస్టడీ వద్దు, కస్టడీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను ఏదైతే హౌజ్ ఏదైతే హౌస్లోనే నిర్బంధించి తనని విచారణ చేయాలి, హౌస్ హౌస్ కస్టడీకి ఇవ్వాలి, లేదంటే బెయిల్ ఇచ్చినా కూడా ఎలాంటి సాక్ష్యాలు తారుమారు చేయడం చేయడం కానీ అలాంటివి ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ కేసులో ఎలాంటి బలమైన సాక్ష్యాలు కూడా లేవు. సిఐడి అధికారులు అడిగిన పొంతనలేని ప్రశ్నల ప్రశ్నలకు చంద్రబాబు దగ్గర ఎలాంటి సమాధానం దొరుకుతాయి. సో ఈ నేపథ్యంలోనే కస్టడీ అవసరం లేదని వాదన కూడా చేస్తున్నారు. మరోపక్కన ఈ క్వాష్ పిటిషన్ అంశం వ్యవహారానికి సంబంధించి కూడా సుప్రీంకోర్టులో వీరు కూడా ఏదైతే బలంగా వాదనలు వినిపించేందుకు కూడా వీరంతా కూడా చంద్రబాబు నాయుడు తరఫున వా న్యాయవాదులు కూడా రంగం సిద్ధం చేశారు. వారన్నిటి వ్యవహారానికి కేసుల వ్యవహారానికి సంబంధించి కూడా వారి దగ్గర ఉన్న సాక్ష్యాలను కూడా ప్రవేశపెట్టాలి. ఏది కూడా అక్రమంగా జరగలేదు, అంతా సక్రమంగా పద్ధతిలో ఆయన ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రాజ్యాంగబద్ధంగా అలాగే జీవోల ఇష్యూల ఆధారంగానే ఈ కేసులు అప్ప అంటే ఏవైతే స్కీమ్ను అప్పచెప్పడం జరిగింది తప్ప ఎలాంటి స్కామ్ జరగలేదన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొస్తామని కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. Shalini.
Okay Krishna, thank you.